Hi viewers, welcome to our channel Srinivasa Anugraham. Please watch, like, subscribe, share.
March 23వ తారీఖు ఆదివారం రోజున madyanam 2:56 tharuvatha ఖచ్చితంగా సింహరాశి వారికి మీరు అనుకున్నటువంటిదే జరిగి తీరుతుంది. March 23వ తారీఖు ఆదివారం రోజున మరి సింహరాశి వారికి అనుకున్నటువంటిది ఏది జరుగుతుంది? శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా సరే రోజుల్లోనే పరిష్కారం లభిస్తుంది. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, ఆరోగ్య సమస్యలు, వాస్తు, ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం, ఇలాంటి మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. మీ యొక్క ప్రతి సమస్యకి కూడా రోజుల్లోనే పరిష్కారం లభిస్తుంది. ఒక్కసారి గురువు గారిని నమ్మకంతో సంప్రదించి చూడండి, ఖచ్చితంగా మీ జీవితమే మారిపోతుంది. అలానే వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 8121913664. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించి చూడండి, మీ సమస్యలను దూరం చేసుకోండి. రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్య భగవానుడు. ఇక సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లు అయితే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల వ్యక్తిత్వం అనేది చాలా మంచిది. బంధాలు బంధుత్వాలకి ఎక్కువగా విలువనిస్తూ ఉంటారు. ఆరోగ్యం పట్ల ఎక్కువగా శ్రద్ధను చూపుతూ ఉంటారు. ఆరోగ్యంగా ఉండటానికి ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు. వీరు చాలా ఆరోగ్యంగా కూడా ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో వీరి మనస్సులో ఉండేటటువంటి ఒక కోరిక అనేది తీరుతుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగటం కోసం ఎంతో కృషిస్తూ ఎంతో కష్టపడుతూ ఉంటారు. బంధాలు బంధుత్వాలు మాత్రం వీరికి చాలా ఎక్కువ ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు.
చాలామంది ఈ యొక్క రాశి వారిని దూరం నుండి చూసి అంచనా వేస్తూ ఉంటారు. అంటే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎక్కువగా కోపిష్టివారు అని, లేదా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కోపం అధికంగా ఉంటుంది అని భావిస్తూ ఉంటారు. నిజానికి అది నిజం కాదు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కోపం కంటే కూడా ఎక్కువగా ప్రేమ అనేది ఉంటుంది. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మంచి మర్యాద ఎక్కువగా తెలిసి ఉంటుంది. కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. ఎక్కువగా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. ఎంత కష్టపడితే అంత మంచి ప్రతిఫలాన్ని చూస్తారు అనుకుంటారు. అలానే వీరు ఎండా వాన అని ఏదీ కూడా పట్టించుకోరు. కష్టపడుతూ ఉంటారు. కష్టపడుతూ ఉండగా వచ్చిందే వారి సొమ్ము అని భావిస్తూ ఉంటారు. ఇలా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు, వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కానీ వీరి యొక్క రహస్యాలను పొరపాటున కూడా ఇతరులతో చెప్పుకోరు అని చెప్పుకోవచ్చు. వీరు రహస్యంగా ఉన్నప్పటికీ వీరి రహస్యాలను ఎంత ప్రాణ స్నేహితులకి అయినా చెప్పుకోరు. అలాంటి ఒక గొప్ప వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క సింహరాశి వారు. వీరు పొరపాటున కూడా తొందరపడరు. తొందరపడి చిక్కుల్లో అస్సలు పడరు అని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి దీర్ఘకాలికంగా కూడా అనేక రకాల సమస్యలు ఉన్నప్పటికీ వాటి నుండి కూడా ధైర్యంగా ఎదుర్కొనేటటువంటి సాహసాలు చేస్తారే తప్ప ఏ రోజు కూడా భయపడి వెనకడుగు వేయరు అని చెప్పుకోవచ్చు ఈ రాశివారు. ఇక ఈ యొక్క సింహ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం చాలా గొప్పది. అయితే ఈ సమయంలో మాత్రం వీరు ఏదైతే మనస్సులో అనుకుంటూ ఉన్నారో అది జరిగి తీరుతుంది. ఖచ్చితంగా వీరు మనస్సులో ఏదైతే అనుకుంటూ ఉన్నారో అది జరిగి తీరుతుంది. మనస్సులో అనుకునేటటువంటి ఒక పెద్ద కోరిక కూడా తప్పకుండా నెరవేరుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక వీరు జీవితంలో కూడా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారని కూడా చెప్పుకోవచ్చు. ఉన్నతమైనటువంటి కోరికలతో ఉంటారు. అంటే ఇది సాధించాలి, అది సాధించాలి, ఉన్నతంగా జీవించాలి అని భావిస్తూ ఉంటారు ఈ రాశివారు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా అంటే చాలా గొప్ప వ్యక్తులు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా anukunnadi సాధించేటటువంటి సమయం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక అలానే ఈ యొక్క రాశిలో ఈ సమయంలో అంటే March 23వ తారీఖు ఆదివారం రోజున మాత్రం వీరు అనుకున్నటువంటి లక్ష్యం అనేది ఒకటి నెరవేరుతుంది. వీరు మనస్సులో ఏదైతే అనుకుంటూ ఉన్నారో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆప్తులతో సంభాషిస్తారు. అలానే వస్త్రప్రాప్తి, వాహన సౌఖ్యం ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఖర్చులు సామాన్యంగా కొనసాగుతాయి. అలానే సావకాశంగా పనులు కూడా పూర్తి చేస్తారు. ముఖ్యమైన పత్రాలు అందుకుంటారు అని చెప్పుకోవచ్చు. కొత్త విషయం తెలుసుకుంటారు. ప్రయాణాల్లో ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆర్థికంగా అయితే వీరికి ఈ సమయంలో చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు.
సంతృప్తి ఉంటుంది. దుబారా ఖర్చులు కొద్దిగా తగ్గించుకుంటే ఆర్థిక వ్యవస్థ చాలా మెరుగుపడుతుంది. అంతేకాకుండా నిస్తాజానికి మీరు లోనవుతారు. అంటే మీరు ఒంటరిగా ఉండేటటువంటి ఒక ఫీలింగ్ అయితే మీరు ఖచ్చితంగా పొందుతారు అని చెప్పుకోవచ్చు. పనులు మొక్కుబడిగా పూర్తి చేస్తారు. అలానే వీరు కొన్ని వ్యవహారాలలో ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలి. ఒత్తిళ్లకు లొంగవద్దు. అంతేకాకుండా కీలకమైనటువంటి పాత్రలు కూడా జాగ్రత్తగా వహించవలసి ఉంటుంది. ఇక వారితో కొన్ని సంప్రదింపులు కూడా జరుగుతాయి. కీలకమైనటువంటి వ్యక్తులతో కొన్ని సంప్రదింపులు కూడా జరుగుతాయి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి మనస్సులో ఏదైనా గట్టిగా అనుకుంటే మాత్రం అది ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పుకోవచ్చు. మనస్సులో వీరు ఏదైనా సరే గట్టిగా అనుకుంటే ఖచ్చితంగా 100% కూడా మంచి ఫలితాన్ని పొందుతారు. గట్టిగా మనస్సులో అనుకుంటే ఇక ఖచ్చితంగా మీరు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. ఉన్నతమైనటువంటి స్థితిలో కూడా ఉంటారు. ఇక మీకు ఎలాంటి సమస్యలు కూడా ఉండవు అని చెప్పుకోవచ్చు. సింహరాశి వారికి జాగ్రత్తగా వహించండి. ఏదైనా సరే జాగ్రత్తగా వహించండి. జాగ్రత్తగా పనులను పూర్తి చేసుకోండి. ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి లక్ష్యాలను అంటే చేరే అవకాశం అయితే ఉంటుంది. పనులలో ఎలాంటి ఆటంకాలు ఎదురైనా సరే అస్సలు భయపడవద్దు. చురుగ్గా పనులను పూర్తి చేసుకోండి. విపరీతమైనటువంటి ఖర్చులు ఉండే అవకాశం ఉంది. వాటిని కొద్దిగా ఆచితూచి ఖర్చు పెట్టుకోండి. సమస్త పాపాలను అంటే ఈ సమయంలో మీరు తొలగించుకోవచ్చు. ఇష్ట దైవారాధన మేలు చేస్తుంది. పొరపాటున కూడా గొడవలకి అనవసరంగా దిగవద్దు. గొడవలు తగాదాలకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని చెప్పుకోవచ్చు. గొడవలకి తగాదాలకి దూరంగా ఉండండి. అలానే మీ యొక్క పర్సనల్ విషయాలను ఎప్పుడూ కూడా ఎవరితో షేర్ చేసుకోవద్దు. పర్సనల్గా మీ యొక్క విషయాలను ఏవైనా ఉంటే వాటిని ఎవరితో షేర్ చేసుకోవాలి, ఎవరితో షేర్ చేసుకోవద్దు అనేటటువంటి దానిపైన పూర్తి అవగాహనను కలిగి ఉండండి. అంటే మీరు ఎవరితో పడితే వారితో అస్సలు మీ విషయాలను చెప్పుకోరాదు, ఎవరిని నమ్మకూడదు. మీరు నమ్మరు, కానీ నిజానికి నమ్మకూడదు. అలా ఉంటేనే మీకు జీవితంలో ఏ కష్టాలు లేకుండా, ఎలాంటి కష్టాలు ఎదురవ్వకుండా ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇక మీకున్నటువంటి పాపాలు దరిద్రాలు సైతం ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక మీకు అదృష్టం కూడా వరించే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. మనస్సులో మీరు బలంగా కోరుకున్నటువంటిది ఖచ్చితంగా అది నెరవేరి తీరుతుంది. బలంగా మీరు మనస్సులో ఏదైతే కోరుకున్నారో అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. తెలుసుకున్నారు కదా సింహ రాశి వారికి ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.